ని పిరకాలు ఉద్యోగం రాన్ చేసాడు ఇన్స్పెక్టర్ని మాటగా నాకు ఫోన్ చేశాడు ఫోన్ చేసి నేను ఏసీ బిడ్ మాట్లాడుతున్నాను ఏసీ బేంటి నీకు అర్థం కుస్తాను సార్ నాకు తెలియదు సార్ ఏసీబీ అంటే అసిడెంట్ కరప్షన్ ఫీజే అని మళ్ళీ తర్వాత నీకు పిల్లలు ఉన్నారు నీకు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు సర్వీస్ ఉంది నీవు ఏడు కందు ము డబ్బులు తీసుకుంటావు ట్రాన్స్ఫర్లు పెట్టావు కాలిపోతే అవన్నీ తీసుకుంటావు అని చెప్పినాను లేదు సార్ నేను తీసుకోను ఏదో వాళ్ళకి అమ్మాలకి తర్వాత ఆటో ఛార్జీలు అవుతాయని చెప్పినాను ఆ లేదు నువ్వు కాకుండా ఇంకా ఆరు మంది ఉన్నారు మొత్తం ఆరుమంది నువ్వు ముందు ఉండవు నేను చేసుకు అప్లై చేస్తాం అది రిలీ కాదు అని చెప్పినారు తర్వాత మీ పిల్లకాయలు కూడా ఉద్యోగం రాదు మీ పిల్లకాయలు కూడా చదువుకుంటున్నారు బీటెక్ పూర్తి అయితే చెప్పినావు కాబట్టి వాళ్ళు కూడా ఉద్యోగాలు రావు నీ ఇష్టం నిన్ను అరెస్ట్ చేస్తాము అన్నారు అని చెప్పి అరెస్ట్ చేస్తాను చేస్తానంటే లేదు సార్ నేను నేనైతే డబ్బులు ఇవ్వన్నాడు ఎంత అనేది చెప్పలేదు ఫస్ట్ తర్వాత ఐదు లక్షల దాకా డిమాండ్ చేసినాడు నేనైతే రూపాయి సార్ కట్ చేసాను మళ్ళీ ఫోన్ చేసినాడు మా ఏ ద్వారా ఫోన్ చేసి వచ్చి మా ఏ నన్ను కాన్ఫిషన్ పెట్టి ఆయన మాట్లాడించాడు మాట్లాడిస్తే నేనైతే సరే సార్ ఆయన అడిగితే ఏమంటే దాని సమాధి చెప్తాను సార్ నన్ను అంటే మా ఏ గారు అక్కడికి మన అయిపోయినాడు అప్పటి నుంచి నన్ను దాదాపు అరగంట సేపు టార్చర్ చేసినాడు టార్చర్ చేసి నువ్వు డబ్బులు ఇస్తావా లేకపోతే ముందు నీ పిలకాలు కూడా ఇబ్బంది పడతారు నీ పిలక కూడా ఉద్యోగ తర్వాత నేను భయపడిపోయినాను ఎందుకంటే నా భవిష్యత్ సరే పోయింది పిలక భవిష్యత్తు తనే అయిపోతుంది అని మీ పేరు మనసుతో సరే నేను ఒప్పుకున్నాను ఒప్పుకున్న తర్వాత నువ్వు నువ్వు స్విచ్ ఆపరన్నాడు నేను ఎందుకు ఆపాలి లేదు నువ్వు స్విచ్ అన్నాడు స్విచ్ ఆపమని తర్వాత మా భార్య నెంబర్ వెళ్ళినాడు మీ ఇంట్లో వాళ్ళ నెంబర్ వెళ్తే మా ఇంట్లో వాళ్ళ నెంబర్ పెట్టింటే మా ఇంట్లో వాళ్ళకి నాలుగుసార్లు చేసినాడు మా భార్య వాళ్ళకి కూడా బాధ పెట్టినాడు ఈ విధంగా మీ ఆయన అరెస్ట్ చేస్తామా అని చెప్పినాడు నేను పోయి తల గోల్డ్ కూడా బాధతో ఉండి అయ్యారు జరిగింది కదా అంటూ అవున జరిగింది అయితే నన్ను నన్ను స్విచ్ అయిపోయింది వాన్ అని చెప్పి మళ్ళీ చెప్పినాను మా భార్య ఫోన్ నుంచి మాట్లాడిన తర్వాత ముందు అర్జెంట్ డబ్బులు డబ్బులు రెండు నెంబర్లు వేసాము ఆ రెండు నెంబర్లు నేను మునివించుకున్నాను తర్వాత ఆ తర్వాత ఆ నుంచి ఇది ట్రేక్ కాల్ తెలిసి నేను డిఎస్టాఫ్లో పోయి కంప్లైంట్ ఇచ్చినాను కాబట్టి దయచేసి మీ ద్వారా కానీ అధికారుల ద్వారా మా డబ్బులు మారా తీసాను ఎంత అమౌంట్ ఇచ్చారు రెండు లక్షల రూపాయలు నా పేరు నాగూర్వళి నేను మింజమూర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఏఈగా పనిచేస్తున్నాను నాకు గత నెలలో ఒక ఫేక్ కాల్ ఒకటి వచ్చింది నేను డిఎస్పిని మీ లైన్స్ లైన్స్పెక్టర్ నెంబరు కొద్దిగా ఇవ్వండి కొద్దిగా పని ఉంది అని చెప్పి అడిగాడు సరే అని చెప్పి నేను మా లైన్ ఇన్స్పెక్టర్ నెంబర్ ఇచ్చాను ఇచ్చిన తర్వాత నాకు తెలియకుండా లైన్ ఇన్స్పెక్టర్తో మాట్లాడి అతన్ని బయబ్రాంతులు చేసి అమౌంట్ రెండు లక్షలు డిమాండ్ చేసి అతను ఏపిస్తున్నాడు మా లైన్ ఇన్స్పెక్టర్ రామ్మూర్తి దగ్గర తర్వాత నేను అతను ఎందుకు ఈ విధంగా అడిగాడు నాకు డౌట్ వచ్చి మళ్ళీ నేను మా లైన్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేయమని చెప్పి బలవంతంగా స్విచ్ ఆఫ్ చేయించాడు ఆ బేసిసి ఆఫ్ దగ్గర నుంచి రాబట్న 2 లక్షల ఇకింజి వస్తుందన్నగా నేను ఓందరే ఒక రిపోర్ట్ ఇచ్చే ఇప్పుడు యస్ య్యాస్ రిపార్ట్ లో ఏ వినస్తున్నా నేను గమనినలా ఫేక్ అలా ఉంటుంది నేను జీఎస్ కి నేను చెప్పి కోనేసి నా లైసెన్స్ కట నెంబర్ అడిగాను